ఇది ఆంజనేయ స్వామి మాల, పగడాల మాల, ఎంతో అదృష్టప్రదమైన మాల. ఇది గనక ఉంటే ధైర్యము, సాహసము, శక్తి సామర్థ్యాలు బయటకు వస్తాయి. అండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. Because భూమి గ్రహము కుజగ్రహం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన మాల ఇది. చిన్నగా ఉంటుంది, అందంగా ఉంటుంది, రెగ్యులర్ గా వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు అయితే ఏమీ ఉండవు. ఇది ముఖ్యంగా ఆంజనేయ స్వామి దీక్ష తీసుకునేటువంటి వాళ్ళు ఒక్కసారి వేసుకొని అది రెగ్యులర్ గా ఇది కంటిన్యూగా వేసుకోవచ్చు. సో దీక్ష అయిపోయిన తర్వాత వేసుకోవద్దు అట్లాంటిది ఏమి ఉండదు. ఇది పగడాల మాల, చాలా శ్రేష్టమైంది, ఒరిజినల్ది. పగడం మనం ఎలా చెక్ చేయాలి అని అంటే, ఈ బంగారం, ఇప్పుడు నాకు బంగారం ఉంగరం ఉంది, దీన్ని పట్టి నేను ఇట్లా రబ్ చేశాను అనుకోండి, ఇక్కడ రబ్ చేస్తే దీనికి బంగారం అంటుకోవాలి, గోల్డ్ అంటుకోవాలి, గోల్డ్ కొరికేస్తుంది ఇది. సో ఇగో ఇలా టెస్ట్ చేసుకోవాలి, టెస్ట్ చేసి తీసుకోండి, పర్వాలేదు. ఇది మాత్రం ఒరిజినల్ పగడాల మాల కాబట్టి దీని ధర కూడా అలాగే ఉంటుంది, 3500 అలా ఉంటుంది. మీకు కావాలనుకున్న వాళ్ళు మీరు నా వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్ లో మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. పేమెంట్ చేసే ముందు ప్రదీప్ జోషి పేరు తప్పకుండా చూడండి, బ్యాంకింగ్ నేమ్ ఉంటుంది, అది చూసుకొని పే చేయండి. శ్రీమాత్రే నమః.